సో మీరు ఆల్రెడీ ఇప్పటికే కోళ్ళు సోనాలి కోళ్ళ పెంపకంలో ఉన్నారు.
సోనాలి కోళ్ళ పెంపకం చేసాం. కోళ్ళ పెంపకం మీద ఇది వెయ్యి రెట్లు బెటర్, వెయ్యి రెట్లు బెటర్.
వెయ్యి రెట్లు బెటర్. ఎందుకు ఎందుకు అట్లా అనిపించింది అంటే?
అంటే టెన్షన్ లేదండి దీనికి, ఏమి ఓవర్ నైట్ చచ్చిపోవు, డిసీజులు విపరీతంగా రావు, తెలిసిపోద్ది. ఇది ఒక సిక్ ఉందంటే ఫైవ్ మినిట్స్ తెలిసిపోద్ది. ఆ ఒక్కదానికే ఉంటుంది ఆ డిసీజ్, వైరస్ స్ప్రెడ్ కాదు.
ఓకే,
మీరు వెంబడే తీసి పక్కన పడేస్తాం. కోళ్ళల్లో అది ఐడెంటిఫై చేయడం కష్టం.
ఫస్ట్
ఈ ఓవర్ నైట్ మొత్తం బ్యాచ్ బ్యాచ్లు లేచిపోతాయి బర్డ్ ఫ్లూ. మనకి యావరేజ్గా వన్ మంత్కి వన్ ల్యాక్ రూపాయి అయితే సంపాదించచ్చు అండి. ఒక thirty thirty animals, thirty to forty animals.
thirty animals కానీ. నమస్తే, welcome to మన లోకల్ ఫార్మర్ నేను సతీష్. ఈరోజు ఈ వీడియోలో శ్రీనివాస్ గారు గొర్రె పొట్టేల పెంపకం కూడా ఈ మధ్యకాలంలో స్టార్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. సో ఇప్పటికే ఒక బ్యాచ్ కూడా తీసినట్టుగా చెప్తున్నారు. సో అసలు ఓవరాల్ గా ఇప్పటికే ఒక ఇరవై ఇరవై ఐదు యానిమల్స్ తీసుకొచ్చి కూడా, అంటే పొట్టేలు తీసుకొచ్చి కూడా పెంచి అమ్మేసినట్టుగా కూడా చెప్తున్నారు. సో అసలు అంటే పెంప పెంపకంలో కావచ్చు, మార్కెటింగ్ లో తెచ్చి కొని తెచ్చి మన దగ్గర పెంచే దాంట్లో భాగంగా కూడా ఎట్లాంటి ఇబ్బందులు ఏమైనా ఉంటాయి, అసలు వీటిలో లాభం ఏమైనా ఉంటుందా, ఉంటే ఏ మేరకు ఉంటుంది, ఇట్లాంటి విషయాలు అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు శ్రీనివాస్ గారు మనతో మాట్లాడదాం. సో మనం ప్రస్తుతం ఉన్నటువంటి అడ్రస్ లొకేషన్ వచ్చేసి ఫామ్ లొకేషన్ భావనందపురం విలేజ్, మర్కుక్ మండలం, సిద్దిపేట జిల్లా, పాండురంగాశ్రమం సమీపంలో ఈ ఫామ్ లొకేట్ ఉంటుంది. సో వీళ్ళు ఇక్కడ దాదాపు పెద్ద మొత్తంలో వ్యవసాయం చేస్తున్నారు, వివిధ రకాల ఫార్మింగ్స్ అయితే చేస్తున్నారు. సో ప్రజెంట్ అయితే గొర్రె పొట్టేల పెంపకం గురించి అయితే తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సో మీరు ఎట్లాంటి జాతి గొర్రె పొట్టేలు పెంచుతారు సార్?
ఇది నెల్లూరు జుడిపేను లోకల్ అండి, తెలంగాణ. ఈ రెండు వెరైటీస్ పెంచుతున్నాము. ఈ వైట్ వచ్చేసి నెల్లూరు జోడిపి అండి,
ఓకే,
నెల్లూరు జోడిపి అండి. బ్రౌనీ వచ్చేసి లోకల్ అండి.
లోకల్. ఎన్ని రోజులు పిల్లలు తెచ్చుకుంటారు మీరు?
మేము ఫోర్ మంత్స్ పిల్లలు తెచ్చుకున్నాము. మేము ఇప్పుడు ఒక ఫార్టీ ఫైవ్ డేస్ అయింది తెచ్చుకొని. ఇప్పుడు ఆల్రెడీ మేము మేము ఇది థర్డ్ బ్యాచ్, అంటే మొత్తం ఇంచుమించుగా వంద పెట్టెల దాకా అమ్మేసాము అమ్మేసాం.
ఇది సెకండ్ బ్యాచా ఫస్ట్ బ్యాచ్? ఇది థర్డ్ బ్యాచ్. ఉందో పెట్రోల్ దాకా అమ్మేశారు. సో ఎన్ని?
ఎవ్రీ బ్యాచ్కి ముప్పై ముప్పై ఐదు అలా వేస్తాము, నలభై నలభై దాకా. ఇవి ఒక ట్వంటీ బ్యాచ్ మిగిలింది. ఈ బ్యాచ్ కూడా అమ్మేస్తున్నాం అండి, సేల్ చేస్తాం.
సో జనరల్గా మీరు అంటే ఓవరాల్గా ఎన్ని నెలల కాలంలో ఉన్నారు దీన్ని
మేము యాక్చువల్ మా ప్లానింగ్ ఏంటంటే తెచ్చిన త్రీ మంత్స్ లోపల బ్యాచ్ అమ్మేయాలి.
బ్యాచ్ అమ్మేయాలి?
Just double of the price. అంటే ఇప్పుడు మేము ఐదు వేలకు ఆరు వేలు కొన్నాం అనుకోండి, పది నుంచి పన్నెండు వేలు రాగానే అమ్మేస్తాం. టెన్ థౌసండ్ నుంచే సేల్ చేసేస్తాం సేల్ చేస్తాం.
సేల్ చేసేస్తారు. అంటే మీరు ఇప్పుడు థర్డ్ బ్యాచ్ అన్నారు. సో దీనికంటే ముందు ఎన్ని నెలల కాలం నుంచి మీరు ఈ రిపీట్ ఫార్మింగ్లో ఉన్నారు?
అవును,
మీరు సిక్స్ మంత్స్ నుంచి.
సిక్స్ మంత్స్ అండి,
సో ఇప్పటికి మూడు బ్యాచ్లు తీసేస్తారు.
మూడు బ్యాచ్, ఇది మూడో బ్యాచ్.
తెచ్చుకుంటప్పుడు ఎన్ని తెచ్చుకు ఎట్లా తెచ్చుకుంటారు అంటే ఎక్కడ తెచ్చుకుంటారు? సో ఎట్లా సెలెక్ట్ చేసుకుంటారు?
మేము ఫార్మర్స్ దగ్గర తీసుకుంటామండి, తక్కువ తీసుకుంటాం. ఏ ఫార్మర్ దగ్గర ఐదు దొరికినాయి, పది దొరికినాయి, ఇరవై దొరికినాయి తెస్తూ ఉంటాం, కలుపుతూ ఉంటాం.
సంతలకు ఎక్కడికి ఏం వెళ్ళరు?
ఏమంటే ఎక్కడికి వెళ్దాం, ఈ చుట్టూ ఫార్మర్ చిన్న చిన్న ఫార్మర్స్ దగ్గర ఉంటాం. అదే బెటర్ అనిపించింది మాకు, మోర్టాలిటీ లేదు, నీట్గా చూసుకొని కొంటాం కదా. ఫార్మర్ దగ్గర డిసీజ్ లేని చూసుకొని తీసుకొస్తున్నాం. తెచ్చుకొని అంటే కరెక్ట్గా ఫోర్ మంత్స్ ఉండాలి, కొంచెం యాక్టివ్గా ఉండాలి.
సో ఎట్లా సెలెక్ట్ చేసుకుంటారు వాటిలో మీరు?
అలా చూసుకొని యాక్టివ్గా ఉన్నాయి చూసుకొని పేరెంట్స్ని చూస్తాం కదా, ఆ పేరెంట్స్ని చూసి పిల్లలు కొంటాం.
పిల్లలు కొంటారు. ఎంత వెయిట్ ఎంత ఉంటాయి సార్ మీరు కొనేటప్పుడు?
మేము కొన్నప్పుడు థర్టీన్ కేజీ నుంచి సిక్స్టీన్ కేజీస్ తక్కువ ఉంటాయి ఉండేట్టు కొంటాం.
ఆ మధ్యలో ఉండేటువంటి చూసి తీసుకున్నాక మీరు అంటే ఏమన్నా డివార్మింగ్ చేస్తారా, ఎట్లా చేస్తారు? వ్యాక్సిన్ ఇట్లా ఏమైనా వేసుకుంటారా?
డివార్మింగ్ చేస్తాము. డివార్మింగ్ చేసేసిన తర్వాత జీవామృతం ఒకటి వాడుతున్నాము. ఎవ్రీ మంత్కి ఫైవ్ డేస్ టెన్ ఎంఎల్ కాడికి వాడుతున్నాం. ఫస్ట్ వీక్లో ఫైవ్ డేస్ వాడతాం అంతే. నెక్స్ట్ ఇంకేం వాడం. ప్రస్తుతానికైతే అది మేము చేస్తుంది, వేరే స్పెషల్గా ఏం చేయట్లేదు. తర్వాత మా దగ్గర ఫోర్ జీ బుల్లెట్ గడ్డి ఉంటుంది కదా మా ఫామ్ అంతా కూడా, సో అవి బాగా తింటాయి.
సో దాంతోపాటు ఇంకా అడిషనల్గా దానా
సో అడిషనల్గా ఏం చేయట్లేదండి, ఓన్లీ ఆ గ్రాస్ ఇట్లా బయట వదిలిపెడతాం అంతే, తిప్పుతాం.
బయట అప్పుడు తిప్పుతారు, అంటే డే అంతా తిప్పుతారా?
మార్నింగ్ ఒక టూ త్రీ అవర్స్, ఈవినింగ్ ఒక టూ త్రీ అవర్స్ తిప్పుతాం అంతే, అంతే ఇంతే తిప్పడం అంతే.
సో అంతే వేసి ఆ ఫోర్ జీ బుల్లెట్ పేరు గ్రాస్ ప్లస్ తిప్పడం బయట. మీరు ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నారు ఒక బ్యాచ్ పైన? మీరు
మేము వచ్చేసి ఒక బ్యాచ్కి రెండు లక్షల రూపాయలు ఇన్వెస్ట్ చేస్తామండి. అది మాకు three three point five lakhs రాగానే అమ్మేస్తాం
రీటైల్గానే అమ్మేస్తారు.
అమ్మేస్తాం Four fifty rupees live weight K G, ఒక కేజీకి four hundred fifty rupees live weight అమ్మేస్తాం.
so మొత్తం live weight లాగా అమ్మేస్తారు. సో బల్కే అమ్మట్లేదు, రీటైల్ కూడా అమ్మేస్తారు. బల్క్
ఆ రిటైల్ బల్క్ కూడా ఇచ్చాయి. కావాలంటే మన లాస్ట్ బ్యాచ్ ఇరవై తీసుకెళ్ళిపోయారు ఒకళ్ళు వచ్చి.
ఒకళ్ళే
సెలెక్టెడ్ ఇమ్మన్నారు, సెలెక్టెడ్ ఇచ్చాం వాళ్ళకి అంతే.
వాళ్ళు చూస్ చేసుకున్నారు.
మేము ఎవరికైనా సెలెక్టెడ్, వాళ్ళ ఇష్టం వచ్చింది సెలెక్ట్ చేసుకోమంటాం. ఇది అమ్మం అది అమ్మం ఏం చెప్పం, ఏం లేదు.
అట్లాంటిది లేదు.
వాళ్ళకి ఏది కావాలంటే అది వాళ్ళకి.
సో మీ ఆరు నెలల కాలంలో ఇప్పటికి మూడు బ్యాచ్లు తీశారు. సో ఎట్లా ఉంది సార్ గొర్రె పొట్టేల పెంపకం?
ఇది బాగుంది సార్, కంపేర్ టు అదర్ నాకు ఇది బాగుందని.
సో మీరు ఆల్రెడీ ఇప్పటికే కోళ్ళ సోనాలి కోళ్ళ పెంపకంలో ఉన్నారు.
సోనాలి కోళ్ళ పెంపకం చేసాం. కోళ్ళ పెంపకం మీద ఇది వెయ్యి రెట్లు బెటర్, వెయ్యి రెట్లు బెటర్.
వెయ్యి రెట్లు బెటర్. ఎందుకు ఎందుకు అట్లా అనిపించింది దానిపైన?
అంటే టెన్షన్ లేదండి దీనికి, ఏమి ఓవర్ నైట్ చచ్చిపోవు, డిసీజులు విపరీతంగా రావు, తెలిసిపోద్ది. ఇది ఒక సిక్ ఉందంటే ఫైవ్ మినిట్స్ తెలిసిపోద్ది. ఆ ఒక్కదానికే ఉంటుంది ఆ డిసీజ్, వైరస్ స్ప్రెడ్ కాదు.
ఓకే.
మనం వెంబడే తీసి పక్కన పడేస్తాం. కోళ్ళల్లో అది ఐడెంటిఫై చేయడం కష్టం.
ఫస్ట్
ఈ ఓవర్ నైట్ మొత్తం బ్యాచ్ బ్యాచ్లు లేసిపోతాయి బర్డ్ ఫ్లూకి. అదొకటి మార్కెటింగ్ ఒకటి బాగాలేదు, సోనాలి మార్కెటింగ్ వర్స్ట్ మార్కెటింగ్, అస్సలు బాగాలేదు. రైతుకు రూపాయి మిగిలేదు లేదండి, లాసే.
సోనాలి. సో వీటి వీటి గురించి వస్తే బాగుంది.
ఇది బాగుంది కంపేర్ టు అది, ఇది చాలా బెటర్. టెన్షన్ లేదు, తెచ్చేస్తే ఒక చేతికాండ పెడితే వాడే తిప్పుకొస్తాడు. వచ్చి కొంటే లైవ్ వెయిట్ అమ్మేస్తాము, లేదంటే తిరుగుతుంటాయి అంతే.
సో పర్టికులర్గా మీరు ఎంత వెయిట్ ఉన్నప్పటి నుంచి తెచ్చుకుంటారు, ఎంత వెయిట్ ఉన్నప్పుడు అమ్మేస్తారు?
మేము ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ కేజెస్ యావరేజ్ తీసుకొస్తామండి. మేము ట్వంటీ ప్లస్ రాగానే అమ్మేస్తాం.
జనరల్ ఆ పైన కూడా ఎక్కువ పెంచుతుంటారు కదా, మీకు యావరేజ్గా ఒక వన్ మంత్కి ఎంత వెయిట్ వస్తుంది?
మేము ఫైవ్ కేజీ మినిమం పెరుగుతుంది.
సో ఒక మూడు నెలల వరకు ఉంచుతారా?
మూడు నెలలు, మేము మూడు నెలలు అనుకుంటే మా దగ్గర ఉండలేదండి. One and half month two మంత్స్లో వెళ్ళిపోతున్నాయి మా దగ్గర.
వెళ్ళిపోతుంది.
మేము ఎందుకంటే ఎప్పటికప్పుడు లైవ్ వెయిటే కాబట్టి మేము ట్వంటీ కేజెస్ లోపలే అమ్మాం, అబౌట్ ట్వంటీ కేజెస్ అమ్ముతాం. యావరేజ్గా ట్వంటీ ఫైవ్ కేజెస్ వస్తేనే అమ్ముతాం.
సో అది టూ జనరల్గా టూ మంత్స్లో మాకు ట్వంటీ ఫైవ్ కేజెస్ వచ్చేస్తుంది.
వీటికి షెడ్ ఏమైనా వేసుకురా? వేసుకుంటే ఎట్లా షెడ్ వేసుకున్నారు?
చిన్నది నార్మల్ షెడ్ వేసామండి, పెద్ద ఎక్స్పెండ్ ఖర్చు పెట్టకుండా ఒక ట్వంటీ థౌజండ్లోనే ఒక షెడ్ ఒకటి వేసాము. ఆ షెడ్లో వదిలేస్తామండి.
సో దాంట్లో స్పెషల్ ఏమైనా ఫెసిలిటీలు ఏమైనా కల్పిస్తారా? ఓన్లీ నార్మల్ షెడ్ అంతే,
ఏం లేదు, నార్మల్ షెడ్, రేకుల షెడ్, ఒక ఫిఫ్టీ పర్సెంట్ రేకుల షెడ్, మీ ఫిఫ్టీ పర్సెంట్ ఓపెన్ ఉంటుందండి, అంతే.
ఓపెన్ ఉంటుంది. ఓకే.
దానికి ఏమి స్పెషల్ ఏం లేదు.
సో దీనిపైన ఈ హోటల్ ఫార్మింగ్ పైన ఎంత ఇన్వెస్ట్ చేసారు మీరు? అంటే ఒక ఫస్ట్ బ్యాచ్కి ఎంత ఇన్వెస్ట్ అయింది
నేను ఓన్లీ కొనడానికి వచ్చేసి ఒక టూ ల్యాక్స్ పెట్టానండి.
మీకు? షెడ్ కూడా include.
షెడ్కి ఒక twenty to thirty rupees thirty thousand పెట్టామండి, నేను అంతకంటే ఏం పెట్టలేదు.
ఓకే. So two lakhs plus twenty to thirty thousand షెడ్కు.
అంతే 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 అంతే.
ఆ తర్వాత దీన్ని మెయింటైన్ చేయడానికి
మెయింటైన్ చేయడానికి ఒక మనిషి ఉంటాడు, అంటే అతను ఓన్లీ అదే పని కాదు, మా ఫామ్ పని అంతా చేస్తాడు.
వేరే వర్క్స్
ఫ్రీ టైంలో ఈ పని చూస్తాడు, ఈ పని చూస్తాడు. ఫ్రీగా ఉంటే బయటికి కొడతాడు, లేదంటే బిజీగా ఉంటే లోపలే ఉంచేసి మా ఫో ఫోర్ జీ బుల్లెట్ ఉంది కదా గ్రాస్, ఆ గ్రాస్ తీసుకెళ్ళి కట్టలు కట్టలుగా లోపల కట్టేస్తాడు, కట్టలు కట్టేసి హ్యాంగ్ చేస్తాడు, చాపింగ్ చేయ హ్యాంగ్ చేస్తాడు, హ్యాంగ్ చేసేస్తాడు.
చాప్ కట్టలు కట్టేస్తారు, చాపింగ్ కూడా, అదే చాపింగ్ కూడా ఏం చేయరు, డైరెక్ట్ హ్యాంగ్ చేస్తారు. అది తింటున్నాయి మంచిగా.
తిన బాగా, అదైతే ఇబ్బంది లేదు. ఇదిగోండి అక్కడ అక్కడ వేస్తే తినేస్తాయి.
ఓకే, అదే అదే.
అదే
సో ఓవరాల్గా చెప్పండి, కొంతమంది కొత్తగా హోటల్ ఫార్మింగ్ వైపు కూడా బాగా రావాలని ఇంట్రెస్ట్ కూడా కనిపిస్తుంది. సో అట్లాంటి యంగ్ ఫార్మర్ కానీ లేకపోతే కొంచెం ఇంట్రెస్ట్ ఉన్నటువంటి రైతులకు మీరు ఏం చెప్తారు మీ అనుభవంలో?
ఇది బెస్ట్ అండి, మిగిలిన వాటితో కంపేర్ చేస్తే ఇది బెస్ట్. టెన్షన్ తక్కువ, ఈజీగా బయ్యర్స్ వస్తారు. మనం అమ్ముతామని తెలిస్తేనే ఊళ్ళలోంచే రోజు ఒకటి రెండు కావాలన్న వాళ్ళు చాలా మంది వస్తారు. నేనైతే ఎక్కడ బయట ఎక్కడ సంతలకు తోలేదు, ఓన్లీ లోకల్లోనే విలేజ్లోనే వచ్చుకొనేస్తాను మా దగ్గర
సో ప్రజెంట్ అయితే మీరు ఇప్పుడు తక్కువ స్కేల్లో పెంచుతున్నారు, ఒక ట్వంటీ థర్టీ అట్లా
తక్కువ స్కేల్. ఇది అట్లా కాదండి, ఒక టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ పెట్టుకోవాలి, పెడతాం మేము ఫైవ్ హండ్రెడ్ దాకా పోతాం.
మీరు తర్వాత దీన్ని ఏమైనా ఎక్స్టెండ్ చేద్దాం. సో దీంట్లో మంచి ఆదాయం కనిపిస్తుందా మీకు?
కనిపిస్తుంది కనిపిస్తుంది. ప్లస్ మా దగ్గర రా మెటీరియల్ మా దగ్గర ఫ్రీ కదా, మా దగ్గర ఫోర్ జీ బుల్లెట్ ఉంటుంది కాబట్టి మేము ఒక ఫైవ్ హండ్రెడ్ దాకా స్ప్రెడ్లోకి వెళ్తాం. ఫైవ్ హండ్రెడ్
సో ఒక బ్యాచ్ పైన మీరు మీరు తెచ్చేటువంటి ట్వంటీ టు ట్వంటీ థర్టీ ఆ మధ్యలో ఎంత పెట్టుబడి అవుతుంది, ఎంత ఆదాయం వస్తుంది మీకు?
మనకి యావరేజ్గా వన్ మంత్కి వన్ ల్యాక్ రూపీ అయితే సంపాదించచ్చండి. వన్ ల్యాక్ ఒక thirty thirty animals, thirty to forty animals మీరు వన్ ల్యాక్ అయితే ఈజీగా ఎర్న్ చేయొచ్చు.
ఎన్ని ఎన్ని యానిమల్స్ పైన? thirty animals పైన వీటిపైన pottela pempakam. సో అంత ఆదాయం వస్తుంది నెలకు.
వన్ ల్యాక్ అయితే పర్ మంత్ తీయచ్చు. మనం ఫార్టీ యానిమల్స్ అమ్మగలిగితే ఎవ్రీ మంత్
మీకు యావరేజ్గా ఎంత వెయిట్ వస్తుందండి ఒక నెలకి?
ట్వంటీ ఫైవ్ కేజెస్ దాకా తీస్తామండి మేము.
నెల నెలకి గ్రోత్ మీరు తెచ్చుకున్న ఫైవ్ కేజెస్ వస్తుంది.
నెలకి ఫైవ్ కేజెస్ వస్తుంది
విత్ ఇన్ ఓన్లీ మీరు మీ దగ్గర ఉన్నటువంటి గడ్డి పెట్టడం, లోకల్ తిప్పడం, ఎట్లాంటి దానాలు కూడా ఏం వాడట్లేదు, ఖాళీ గడ్డి పెడుతుంది అంతే, వేరే దానాలు కూడా ఏం వాడట్లేదు అంతే.
అంతే అంతే, ఏం లేదు, ఏం వాటలేదు, అంతే, ఏం పెట్టట్లేదు.
వాటికి అంత గ్రోత్ వస్తుంది. చాలామంది ఫార్మర్స్ డ్రై ఫౌడర్ వాడుతుంటారు, వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ ట్రై చేస్తుంటారు.
అంటే వాళ్ళ దగ్గర ఇంత ఫోర్ జీ బుల్లెట్ గడ్డి ఇంత ఉండదు కదా, ఇంత ఎక్స్పెండిచర్లో ఇంత ఇంత హెవీగా ఉండదు కదా. మాకు అటే మొత్తం తిప్పుకొస్తేనే మా వాడు అటు తిరిగి ఇటు వచ్చేలోపు ఫుల్ అయిపోతుంది మేత.
ఓకే.
ఫుల్గా తినేసి వచ్చేస్తాయి. ఒక రౌండ్ వేసి వస్తాయి. ఇంకా జస్ట్ ఒక వన్ అవర్ తిప్పుకొచ్చి లోపల కొట్టేసినా కూడా మా వాడు వేరే పనులు చేసుకుంటాడు.
సో స్టాల్ ఫీడింగ్ మీరు ఇప్పటివరకు చేయలేదు పెద్దగా.
చేయలేదు.
సో ఎక్కువ మేజర్గా బయట తిప్పడం, ఆ వీలైతే వీలు లేకపోతే
అంతే, బయట తిప్పడం. డై మార్నింగ్ నైన్ నుంచి ట్వెల్వ్ దాకా కొట్టేస్తామండి. ట్వెల్వ్ దాకా కొట్టేసి మళ్ళీ evening three three to five అంతే.
అంతే. సో దీంట్లో ఇట్లా పెంచు
ఒకవేళ మాకు వర్కర్స్ బిజీగా ఉంటే లోపల ఉంచేసి ఫోర్ జీ బుల్లెట్ నైపేర్ కట్టలు కట్టలు కట్టి హ్యాంగ్ చేస్తాం అంతే.
అంతే. సో ఇట్లా పెంచుకుంటున్నారు, ఇట్లా పెంచుకుంటారు, మంచి ఆదాయాన్ని పొందుతున్నారు.
అంతే అంతే.
ఓకే ఓకే అండి, thank you.
ప్రస్తుతానికైతే బాగుందండి. Okay, thank you.
So ఇది శ్రీనివాస్ గారు చెప్తున్నారు. సో వీళ్ళైతే కంప్లీట్ గా స్టాల్ ఫీడింగ్ అయితే ఇవ్వట్లేదు. వాళ్ళు వీలు కాకపోతే స్టాల్ ఫీడింగ్ ఇచ్చుకుంటారు, లేకపోతే ఓపెన్ రేంజ్ లో తిప్పుతారు, ఫ్రీ రేంజ్ లో పెంచుతున్నారు. దాదాపు ప్రస్తుతానికి అయితే ఇరవై ఐదు పొట్టేల వరకు ఉన్నట్టు కూడా చెప్తున్నారు. సో ప్రతి బ్యాచ్ కూడా ఒక ముప్పై వరకు కూడా తెచ్చుకుంటున్నట్టు చెప్తున్నారు. సో మేజర్ గా ఇక్కడ ప్రజెంట్ అయితే దీంట్లో లోకల్ గొర్రె పొట్టేలు, అలాగే కొంచెం నెల్లూరు జుడిపి కూడా ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో మేజర్ గా దీనిపైన అంటే ఈ pottella pempakam పైన మంచి ఆదాయాన్ని చూస్తున్నట్టు కూడా వీళ్ళు చెప్తున్నారు. ఇప్పటివరకు మూడు బ్యాచ్లు కూడా తీసినట్టు చెప్తున్నారు. ప్రతి బ్యాచ్ పైన కూడా మంచి ఆదాయాన్ని పొందినట్టు కూడా చెప్తున్నారు. సో కంప్లీట్ గా ఫ్రీ రేంజ్ లో తిప్పుతూ దానికి ఫోర్ జీ బుల్లెట్ నేపియర్ గ్రాస్ కూడా వాడుకుంటూ, అంటే ఫస్ట్ గ్రాస్ అని కూడా అది వాడుకుంటూ పెంచుతున్నట్టు చెప్తున్నారు. సో దీంట్లో మంచి ఆదాయాన్ని పొందుతున్నట్టు కూడా చెప్తున్నారు. సో లైవ్ వెయిట్ నాలుగు వందల యాభై రూపాయల చొప్పున ఫామ్ దగ్గరే అమ్ముతూ మంచి ఆదాయాన్ని అయితే పొందుతున్నట్టుగా కూడా చెప్తున్నారు.